ఆది కాణము పదహారవ అధ్యాయము అబ్రాము భార్య అయిన శారయీ అతనికి పిల్లలు కనలేదు ఆమెకు హాగరు అను ఐగుప్తిరాలైన దాసి ఉండెను కాగా శారయ్యి ఇదిగో నేను పిల్లలు కనకుండా ఎహోవా చేసి ఉన్నాడు నీవు దయచేసి నా దాసితో పొమ్ము ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని అబ్రాముతో చెప్పాను అబ్రాము శారయ్యి మాట వినేను కాబట్టి అబ్రాము కనాను దేశంలో పది ఏండ్లు కాపురమున్న తర్వాత అబ్రాము భార్య అయిన శారయి తన దాసి అయిన హాగరను ఐగుప్తీయురాలని తీసుకొని తన పెన్మిటి అయిన అబ్రామునకు భార్యగా ఉండునట్లు ఇచ్చెను అతడు హాగరతో పోయినప్పుడు అది గర్భవతి ఆయను అది తాను గర్భవతి నైతినని తెలుసుకున్నప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదాయను అప్పుడు శారయి నా ఉసురు నీకు తగులును నేనే నా దాసిని నీ కౌగిటికి ఇచ్చిన తర్వాత తాను గర్భవతి నైతినని అని నేను దాని దృష్టికి నీచమైన దాన నైతిని నాకును నీకును యహవా న్యాయము తీర్చును గాక అని అబ్రాముతో అనేను అందుకు అబ్రాము ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది నీ మనసు వచ్చినట్లు దాని చేయమని శారయ్యితో చెప్పాను శారయ్యి దాని శ్రమ పెట్టినందున ఆమె వద్ద నుండి అది పారిపోగా ఎహవా దూత అరణ్యంలో నీటి బొగ్గ యొద్ద అనగా షూరు మార్గంలో బొగ్గ యొద్ ఆమెను కనుగొని శారాయి దాసివైన హాగరు ఎక్కడి నుండి వచ్చి తివి ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు అది నా యజమానురాలైన శారాయి యొద్ద నుండి పారిపోవచ్చున్నానెను అప్పుడు ఎహోవా దూత నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగిండుమని దానితో చెప్పాను మరియు యహోవా దూత నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసేదను అది లెక్కింప వీలు లేనంతగా విస్తారమవునని దానితో చెప్పాను మరియు యహోవా దూత ఇదిగో యహావాని మొరను వినేను నీవు గర్భవతి వై ఉన్నావు నీవు కుమార్నికని అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టుదువు అతడు అడవిగాడిద వంటి మనుషుడు అతని చేయి అందరికినీ అందరి చేతులు అతనికిని విరోధముగా ఉండను అతడు తన సహోదరులందరి ఎదుట నివసించునని దానితో చెప్పగా అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యహవాకు పెట్టెను ఎలా అనగా నన్ను చూచిన వాణి నేనిక్కడ చూచితిని కదా అని అనుకునేను అందుచేత ఆ నీటి బొగ్గకు బేర్ లహాయిరోయి అను పేరు పెట్టబడెను అది కాదేశుకును బెరెదుకును మధ్యనున్నది తరువాత హాగరు అబ్రాహ్మణకు కుమారునికనేను అబ్రాహము హాగరు కనిన తన కుమారుణికి ఇస్మాయిలను పేరు పెట్టెను హాగరు అబ్రాహ్మునకు ఇస్మాయేలును కలిగినప్పుడు అబ్రాము ఎనభై ఆరు ఏండ్లవాడు దేవుడి వాకి దీవించినగాక ఆ మెయిన్